హే హలో, pappu chekkalu ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు కదా, మేమైతే ఇలానే చేసుకుంటామండి. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాం మేము. నానబెట్టి ఆరబెట్టిన తర్వాత పిండి అయితే కొట్టించాము. సో ఇందులో ఫస్ట్ అల్లం అండ్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే యాడ్ చేసాము. అండ్ తెల్ల నువ్వులు అండ్ జీలకర్ర కూడా యాడ్ చేసాము. అండ్ కొంచెం సాల్ట్
వేసుకున్న తర్వాత మనం ముందే నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకోవాలి. కొంతమంది సగ్గు బియ్యం కూడా వేసుకుంటారండి, అది మీ చాయిస్ అనమాట. మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి.
అండ్ నెక్స్ట్ అందులో వేడి నూనె అయితే యాడ్ చేయాలి. మీరు కావాలంటే డాల్డా ఆర్ గీ అయితే యాడ్ చేసుకోవచ్చు. వేయడం వల్ల ఏంటంటే crispy గా వస్తాయి. అండ్ ఇక్కడ కరివేపాకు కూడా యాడ్ చేసాము. మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకుంటూ ఉండలాగా చుట్టుకోవాలన్నమాట. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక తడి క్లాత్ అయితే దానిపైన పెట్టేయాలి, ఎందుకంటే పిండి ఆరిపోకూడదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ పూరీ ప్రెస్ ఉంటుంది కదా, సో దానిపైన చిన్న ఉండల్లాగా చుట్టుకొని చెక్కలు అయితే చేసుకోవాలి. చూసారా, చక్కగా వచ్చేసాయి అనమాట. అండ్ ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా crispy గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.